Welcome to Kanuka T V. Congress party అభ్యర్థిని ఓడించడమే తమ లక్ష్యమని తెలంగాణ మాల జేఏసీ నేతలు ఆదివారం వెంగళరావు నగర్ డివిజన్ పరిధిలోని తెలంగాణ ఎంప్లాయీస్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ముఖ్య నేతలు తెలియజేశారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ మాలల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని, అలాగే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణలో తమ వ్యతిరేకం కాదని, కానీ వారికి ఐదు శాతం కేటాయించడం సరైంది కాదని, కనీసం ఎనిమిది శాతానికి పెంచాలని వారి ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. అలాగే ఉప ఎన్నికల్లో యాభై మంది అభ్యర్థులు పోటీ చేస్తే కేవలం పది మందిని మాత్రమే ఎంపీపీ చేయడం కుట్రలో భాగమని వారు ఆరోపించారు. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్కి తమకు ఎలాంటి విభేదాలు లేవని, ప్రభుత్వం తమకు న్యాయం జరిగే వరకు తగిన గుణపాఠం చెబుతామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు.
రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ గౌరవ చైర్మన్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారు మరి మాల మాల అనుబంధ కులాలకు, విద్యార్థులకు, ఉద్యోగులకు మరి అందరికీ కూడా నష్టం కలుగుతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. మరి ఆ దిశలో మేము మరి ఏదైతే కాంగ్రెస్ పార్టీ మరి ఏ పిసిసి అధ్యక్షుడైనటువంటి మహేష్ గౌడ్ గారి దగ్గరికి వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి మాకు జరుగుతున్న అన్యాయం ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి పద్ధతి విధానము సరిగా లేదు, దాంట్లో లోపాలున్నవి. మరి ఆ చట్టాన్ని సవరించి ఆ లోపాలను సవరణ చేయాలి, ఆ చట్టాన్ని సవరించాలి, మాలలకు న్యాయం చేసే దిశగా మీరు ముందుకు రావాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేయడం జరిగింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి అధికారంలోకి వచ్చిందంటే మాలలు అహర్నిశలు మరి డెబ్బై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని భుజాన వేసుకొని ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర చేసి మరి దాన్ని తీసుకొచ్చి ముఖ్యమంత్రి చేస్తే ఈ రోజు మాల గొంతు కోసినటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క వైఖరిని మేము ఖండిస్తున్నాం తీవ్రంగా. అదేవిధంగా ఈ రోజు మరి ఎస్సీ వర్గీకరణ ఒక సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏమి ఇచ్చిందంటే మరి షెడ్యూల్ క్యాస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి ఎవరు వెనకబడ్డారు, ఎవరు అభివృద్ధి చెందిరో వాళ్ళను ఒక సైంటిఫిక్ గా ఒక లేటెస్ట్ సెంటర్స్ తీసుకొని మరి వారిని వెనుకబడ్డ అత్యంత వెనుకబడ్డ వాళ్ళను ముందు వరుసలో పెట్టాలి, దాని తర్వాత కొద్దిగా మెరుగుపడ్డ వాళ్ళను దాని తర్వాత వరుసలో పెట్టాలని చెప్పేసి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇస్తే ఆ సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ ను తుంగలో తొక్కి నీ యొక్క ఇష్టానుసారంగా నీ యొక్క నీ యొక్క నీకు ఇష్టం వచ్చినట్లుగా ఈ రోజు ఎస్సీ వర్గీకరణ చేసి మాలకు మన అనుబంధ కులాలకు మిగతా యాభై ఐదు కులాల యొక్క గొంతు కోసినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని ఈ రోజు భూస్థాపితం చేయడానికి ఈ రోజు మేమందరం కూడా ఇక్కడ మరి బరిలో ఉన్నాము. మేము యాభై మందిని మేము నామినేషన్ చేస్తే మా యొక్క కనుమను చూసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చూపినటువంటి మార్గంలో మేము వెళ్తున్నప్పుడు మరి రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, మా యొక్క హక్కును కాపాడుకోవాలి, రిజర్వేషన్లు పెంచుకోవాలి, అదేవిధంగా మాకు జరిగిన నష్టాన్ని మాకు న్యాయ దిశలో మీరు ముందుకు రావాలని చెప్పేసి మేము నామినేషన్లు వేస్తే మా యొక్క నామినేషన్లు రద్దు చేసి పది మందిని యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఆ పది మందిని ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ నిలబెట్టి మా యొక్క వారిని, మా యొక్క బాధను, మాకు జరిగిన అన్యాయాన్ని, మాకు ఏదైతే హక్కులకు భంగం కల్పించారో ఆ హక్కులకు భంగం కల్పించిన విధానాన్ని మాకు రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని చెప్పేసి ఈ రోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి దాంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో డిప్యూటీ సీఎం గారు ఉన్నారు, ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా, అదేవిధంగా వివేక్ గారు మంత్రివర్గంలో ఉన్నారు, అదేవిధంగా స్పీకర్ గా మా గడ్డం ప్రసాద్ గారు ఉన్నారు, అదేవిధంగా ఎంపీలు ఇద్దరు ఉన్నారు, మధురవి గారు, అదేవిధంగా వంశకృష్ణ గారు, మిగతా ప్రజాప్రతినిధులు అందరూ కూర్చొని మరి సీఎం దగ్గర కూర్చొని మాకు న్యాయం చేసే దిశలో మీరు ముందుకొచ్చి జాతిని కాపాడాలి, జాతికి జరిగిన అన్యాయాన్ని నష్టాన్ని మరి సవరించి మాకు రోస్టర్ ఇరవైలో రెండు రోస్టర్ పాయింట్లను మూడు పదమూడు కేటాయించాలి, ఐదు శాతం నుంచి ఎనిమిది శాతం వరకు రిజర్వేషన్ పెంచాలని మేము డిమాండ్ చేయడం జరిగింది. మరి దీని మీద ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదు. కాబట్టి ఏదైతే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఉన్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించబోతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళను వాళ్ళకు మోసం చేసిన సందర్భం మనకు కనిపిస్తుంది. ఈ రోజు ఈడబ్ల్యూసీ వాళ్లకు ఐదు శాతం ఉన్నట్టు మాట పది పది ఐదు శాతం ఉన్నటువంటి వాళ్లకు పది శాతం రిజర్వేషన్లు పెంచి అక్కడ పార్లమెంట్లో చట్టసభలో పెట్టి వాళ్లకు చట్టబద్ధ కల్పించారు. అదేవిధంగా మరి ఎస్సీ వర్గీకరణ కూడా చట్టసభలో పెట్టాలి కదా, పార్లమెంట్లో బిల్లు పెట్టాలి కదా. బిల్లు పెట్టకుండా ఇక్కడ దళితులను విచ్ఛిన్నం చేసి రాజకీయాన్ని దూరం చేసి వీళ్ళ యొక్క అభివృద్ధిని అడ్డుపడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారి యొక్క వైఖరిని మానుకోవాలి. మరి నీ యొక్క పార్టీని మేము భూస్థాపన చేయడానికి మరి ఇక్కడ మేము జూబ్లీహిల్స్ లో మరి బరిలో ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేసిరో ఆ చట్టాన్ని ఏదైతే నైన్టీ నైన్ చట్టం ఉందో ఆ చట్టం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు జన్మదినం రోజు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రోజు మరి ఆ చట్టాన్ని తీసుకురావడం చాలా బాధాకరమైన విషయము. ఆ చట్టాన్ని వెంటనే సవరించాలి, లేకపోతే రద్దు చేయాలి. మరి ఎస్సీలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా యాభై తొమ్మిది కులాలకు న్యాయం చేసే దిశలో ఈ ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మరి వారి యొక్క మేనిఫెస్టో ఉన్నటువంటి చేవెళ్లలో పద్దెనిమిది శాతం రిజర్వేషన్ పెంచుతాం మేము. మీకు ఏదైతే పదిహేను శాతం రిజర్వేషన్ ఉన్నదో ఆ రిజర్వేషన్ పద్దెనిమిది శాతం నుంచి మీకు మేము అందరికీ కూడా సమానంగా మరి రిజర్వేషన్ శాతం కల్పిస్తామన్నటువంటి ముఖ్యమంత్రి మాట తప్పిండు. ఈరోజు బీసీలకు మాట తప్పిండు, ఇక్కడ ఎస్సీలకు మాట తప్పిండు. కాబట్టి నీ యొక్క ప్రభుత్వం ఉండడానికి వీల్లేదు. మరి నీవు అన్ని వర్గాల ప్రజలకు సమన్వయం చేసినప్పుడే నీ యొక్క ప్రభుత్వం ముందుకు వెళ్తుంది, లేకుంటే అడ్డుకట్ట వేస్తాము, నీ యొక్క ప్రభుత్వాన్ని కూలుస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాత మా విద్యార్థులకు, ఉద్యోగులకు ఉపాధి రంగాల్లో మరి మాకు నష్టం జరుగుతుంది. మరి విద్యార్థులకు సీట్లు రాక, చదువుకోవడానికి సీట్లు రాక అనేక ఇబ్బందులు పడుతున్నారు. మరి ఉద్యోగులకు ప్రమోషన్ రాక అనేక ఇబ్బందులు పెడుతున్నారు. సంక్షేమ పథకాల్లో కూడా మాకు అన్యాయం జరిగింది. కాబట్టి ఈ రోజు మాకు తెలంగాణ రాష్ట్రంలో మరి దొరలు, ఎస్సీలు, బీసీలు, అదేవిధంగా బీసీలకు ఆరు రోస్టర్ పాయింట్ కేటాయించడం జరిగింది, ఓసీలకు ఆరు రోస్టర్ పాయింట్ కేటాయించడం జరిగింది, ఈడబ్ల్యూసీ వాళ్ళకు రెండు రోస్టర్ పాయింట్ కేటాయించడం జరిగింది, ఎస్టీ వాళ్ళకు రెండు రోస్టర్ పాయింట్ కేటాయించడం జరిగింది. మరి ఈ రోజు మాలలు ఏం తప్పు చేశారా? మాలను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడం తప్ప లేకపోతే మిమ్మల్ని ముఖ్యమంత్రి చేయడం తప్ప. ఈ రోజు అన్ని కులాల కంటే అభివృద్ధి చెందిన మానవులు అని చెప్పేసి మానవులకు రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి సందర్భం ఏదైతే ఉందో ముఖ్యమంత్రి గారు చేసినటువంటి సందర్భాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు మరి ఇన్ని రోజుల నుంచి మేము మా యొక్క బాధలు మరి మీ దగ్గర తీసుకొచ్చిన మీ పార్టీ ప్రతినిధి దగ్గర తీసుకొచ్చాము, మరి రిపోర్ట్ ఇచ్చాము. మీరు ఏదైతే షమీమ్ అఖ్తర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ చూడండి, దాంట్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇరవై ఐదు ఐదు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఉంటే దాంట్లో మరి షెడ్యూల్ కాస్ట్ వాళ్ళు మరి మొత్తం కూడా తొంభై మూడు వేలు తొంభై మూడు వేల ఉద్యోగాలు ఉన్నారు. ఆ ఉద్యోగాల్లో నలభై ఆరు వేలేమో మాదిగలు ఉన్నారు, ముప్పై ఆరు వేలేమో మాదిగలు ఉన్నారు, పదకొండు వేలేమో ఉపకులాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఎవరు వెనుకబడ్డారు? మాలలో కూడా పదిహేను వేల ఉద్యోగాలు ఆంధ్ర ఉద్యోగాలే, దాంట్లో మిగిలింది తెలంగాణ వాళ్ళు ఇరవై ఒక వెయ్యి. మరి ఇక్కడ ఎవరు వెనుకబడ్డారు? మరి ఒక గ్రామ స్థాయిని తీసుకున్నట్లయితే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా చైర్మన్ వీళ్ళందరూ కూడా మాదిగలే ఉన్నారు. ఎస్సీ కార్పొరేషన్ కూడా మాదిగలకు చెందింది. అదేవిధంగా మరి ఏదైతే మూడెకరాల భూమి ఉందో మూడెకరాల భూమిలో కూడా వాళ్ళే చెందింది. అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వంలో మరి దళిత బంధు ఇచ్చారు, దళిత బంధులు కూడా తొంభై శాతం వాళ్ళకే, ఒక్క శాతం మాకు, మా వాళ్ళకి ఎక్కడ కూడా రాలేదు. మీరు లెక్కలు తీయండి, ఏదైతే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏముంది, మీరు జనాభా లెక్కలు తీయాలి. రెండు వేల పద్నాలుగు నుంచి లేటెస్ట్ జనాభా సెన్సస్ తీసుకొని దాంట్లో ఎవరు వెనుకబడ్డారు, ఎవరు అభివృద్ధి చెందినో చూసి మీరు చేయవలసిన బాధ్యత ఉన్నది. మరి దానికి చట్టానికి విరుద్ధంగా, పార్లమెంట్కు విరుద్ధంగా, అదేవిధంగా ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ విరుద్ధంగా, మరి సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్ విరుద్ధంగా ఉంది. కాబట్టి మేము దీనిని తీవ్రంగా ఖండిస్తాం. ఇప్పుడైనా ముఖ్యమంత్రి గారు నైన్టీ నైన్ జీవోని సవరణ చేసి మాకు ఇరవై లోపు రెండు రోజుల పైన కేటాయించాలి. అదేవిధంగా ఐదు నుంచి ఏడు శాతం మాకు రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో మరి కాంగ్రెస్ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడిస్తామని మా అభ్యర్థులు నిలబెట్టాము. ఏడు డివిజన్లో మా యొక్క జనాభా యాభై వేల వరకు ఉంది కాబట్టి మా జనాభాను జాగ్రత్త ఉండేసి మనకు జరిగిన అన్యాయాన్ని వారికి చెప్పి దాని ద్వారా మా అభ్యర్థుల ద్వారా మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చిత్తు చిత్తుగా ఓడించబోతున్నామని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. జై భీమ్, జై మాల, జై భారత రాజ్యాంగం.
ఓటు అనే ఆయుధంతో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి మాకు అన్యాయాన్ని తెలియజెప్పడానికే మేము ఈరోజు జూబ్లీ ఎలక్షన్లో నామినేషన్ వేశాం. ప్రతినిధులు మేమందరం కూడా ఈరోజు పది మంది మా ప్రతినిధులు ఈరోజు ఎలక్షన్లో పోటీ పడబోతా ఉన్నారు. ఏడు డివిజన్లు ఉన్నాయి. ఈ ఏడు డివిజన్లు ఉన్న మా మాల సామాజిక వర్గాన్ని, ప్రజాస్వామికులైనటువంటి ఓసీ వర్గాన్ని, బీసీ వర్గాన్ని, ఎస్టీ వర్గాన్ని ఈరోజు మా సామాజిక వర్గం రిజర్వేషన్ కోల్పోయింది మిత్రులారా. మా జీవితాల్లో చీకటి రోజుగా మారింది. ఈ రోజు ఆరు నెలల్లో ఉద్యోగ నోటిఫికేషన్ వేస్తే వెయ్యి ఆర్టీసీలో ఉద్యోగాలు వేస్తే మా సామాజిక వర్గానికి వచ్చిన ఇరవై ఎనిమిది ఉద్యోగాలు అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అదే గ్రూప్ వన్ ఉన్న సంచార కులాలు పదిహేను వాళ్ళకి ఈరోజు ముప్పై ఒకటి ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా గ్రూప్ టూ ఉన్నటువంటి మాదిగా మిగతా పద్ పద్నాలుగు పదిహేను కులాలకి ఈరోజు దాదాపు నూట ఇరవై పోస్టులు వచ్చాయి. అంటే ఈరోజు ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఐదు శాతం ఉన్నటువంటి వాళ్ళకి ఈరోజు పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు. ఈరోజు బీసీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి చర్చ జరుగుతూ ఉంది. మా వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీలో బీసీలో ఓసీలో వాళ్ళకేమో రిజర్వేషన్ కావాలని కొట్లాడితే మా రిజర్వేషన్లు తీసేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నువ్వు ఏ పార్టీలో ఉన్నా మా సామాజిక వర్గం నేను ఓడగొడుతుంది. నీవు చేసిన చారిత్రక తప్పిదం మీ యొక్క గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు, మీ యొక్క సోదరుడైనటువంటి కిషన్ రెడ్డి, మీరందరూ కూడా కలుపుకొని మీరు చేసినటువంటి ఈ యొక్క వర్గీకరణ వల్ల మేమంతా కోల్పోయినాం. ఈ రోజు ఇరవై నెలల్లో ఈ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయాడు. నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి ఉద్యమం చేయమని చెప్పింది ఈయననే, మళ్ళా రెడ్డి జాగృతితోటి సుప్రీంకోర్టులో వేసింది కూడా ఈయననే. మరి ఈ రోజు మాల సామాజిక వర్గం ఎస్సీ రిజర్వేషన్ పార్లమెంట్ ద్వారా చేయకుండా నువ్వు హైకో మన సుప్రీంకోర్టులో జడ్జిని మన లాయర్ని పెట్టి మాకు రిజర్వేషన్ లేకుండా చేసినావు కదా. ఏది షమీమ్ అఖ్తర్ రిపోర్ట్ ఎందుకు బయటకు చెప్పలేను? ఎంపరికల్ డాటా ఎందుకు తీయలేకపోయినావు? ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో దళితులలో ఎవరు అభివృద్ధి చెందారు? ఏ సామాజిక వర్గం అభివృద్ధి చెందింది? జనాభా లెక్కలు తీసావా? ఏమన్నది? జనాభా లెక్కలు తీయమని చెప్పింది. ఎంపరికల్ డాటా అంటే ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాలలో ఏ ఏ రంగాలలో ఏ సామాజిక వర్గం ఉందో లెక్కలు తీయమని చెప్పింది. క్రిమినల్ తీసుకురమ్మని చెప్పింది. సుప్రీంకోర్టు మార్గదర్శకాలని పక్కకు పెట్టి మాలలమైన కుట్రతో, భట్టి విక్రమార్కతోటో వివేక్ తోటో మిగతా వాళ్ళతో ఉన్న నీ యొక్క వ్యతిరేకత వల్ల వాళ్ళు నీకు సీఎంగా పోటీ పడతారని చెప్పి మా సామాజిక వర్గానికి రిజర్వేషన్ లేకుండా చేసిన ముఖ్యమంత్రి అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని మేము ఈ ఎలక్షన్లో ఓడగొట్టడమే మా ప్రధాన ధ్యేయం. జిల్లాలో ఉన్నటువంటి పాత పది జిల్లాలు, కొత్త ముప్పై మూడు జిల్లాలు ఉన్నటువంటి మాల సామాజిక వర్గానికి, విద్యార్థులకు, యువకులకి, అదేవిధంగా ఉద్యోగస్తులకి, మా మాల ప్రజలకి మేము చెప్తా ఉన్నాం, రోజుకు వెయ్యి మంది హైదరాబాద్ జూబ్లీహిల్స్ రావాలి. మీరు మనకు జరిగిన అన్యాయాన్ని గొంతెత్తి అన్ని జిల్లాలలో మీరు ఫ్లెక్సీలు పెట్టుకొని మీ యొక్క పాంప్లెట్ తీసుకొని ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో వరదలు ముంతెచ్చినట్టు మనమందరం ఈ ఎలక్షన్లో ప్రచారం చేద్దాం, మాలల సత్యంలో చూపిద్దాం. మనమందరం కూడా మనకు వారసత్వంగా గొప్ప గొప్ప త్యాగం చేసిన చరిత్ర ఉంది. ఈ తెలుగు నేల మీద ప్రతి ఉద్యమానికి నాయకత్వం వహించిన వాడు ఎవరంటే మాలోడు. ఆ మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్ లేకుండా చేసినటువంటి ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా, కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మీరందరూ రావాలని చెప్పేసి అని మేము గుర్తు చేస్తూ, మా అభ్యర్థులు బరిలో ఉంటారు. ఈడ ఉన్న ఏడు డివిజన్లలో మా మాల బస్తీకి వెళ్ళబోతా ఉన్నాం, మా బీసీల బస్తీకి వెళ్ళబోతా ఉన్నాం, మాకు ప్రజాస్వామికవాదుల ఓసీల దగ్గరికి వెళ్ళబోతా ఉన్నాం, మహిళలు కూడా కలవబోతా ఉన్నాం. ఈ అభ్యర్థిని ఓడగొట్టడమే మా ప్రధాన లక్ష్యం. ఆ దిశగా మేము ముందుకెళ్తామని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి డిప్యూటీ సీఎం గారు కానీ, ప్రశాంత్ కుమార్ స్పీకర్ గారు కానీ, అదేవిధంగా ఈరోజు వివేక్ గారు కానీ, అదే మాలమహానాడుకు జాతీయ అధ్యక్షుడిగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి ఇంతవరకు రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో ఏం కూడా మాట్లాడలే. నువ్వు ఎందుకు మాట్లాడలే? నీకు పదవులు కావాలంటే తీసుకో, కానీ జాతి పట్ల నిలబడలేదు. కాబట్టి ఈరోజు మాల సామాజిక వర్గం అన్ని సంఘాలు ఏకమై ఇక్కడ బరిలో నింపుతా ఉన్నాం, ఓడగొడతా ఉన్నాం. మన యొక్క డిమాండ్ని ఈ కాంగ్రెస్ పార్టీ కానీ, బీజేపీ కానీ, బీఆర్ఎస్ఏ కానీ వాళ్లకు మనకు జరిగిన అన్యాయాన్ని తెలియజెప్పడానికి మేము ఈ ఎలక్షన్లో పోటీలు నిలబ నిలబడబోతా ఉన్నాం, నిలబడతాం. మాకు వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఓడగొట్టడమే మన ప్రధాన లక్ష్యంగా వెళ్ళబోతున్నామని చెప్పేసి అని మీ అందరికీ, జిల్లాలో అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ.
ఇప్పుడు చెరుకు.